ఈరోజు ప్లాట్లు రేపటి వారసత్వానికి వేర్లు. నేటి పెట్టుబడే రేపటి ఆదాయంగా క్రిస్టల్ టౌన్షిప్ వారు అందిస్తున్న మరొక చక్కటి అవకాశం క్రిస్టల్ హైట్స్. ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్ని హంగులు సౌకర్యాలతో కూడిన మన క్రిస్టల్ హైట్స్లో మీరు కూడా ఈరోజే భాగస్వాములవ్వండి. 100% వాస్తుతో కూడిన layout, 30 feet 40 feet black top roads, special ట్రాన్స్ఫార్మర్స్తో electricity lines, ఇంటింటికి నీటి కనెక్షన్లు, ఇంకుడు గుంతలు, ల్యాండ్స్కేపింగ్తో కూడిన పార్కులు, పిల్లలకి సైక్లింగ్ ట్రాక్తో కూడిన ఆట స్థలం, ఓపెన్ జిమ్ మరియు వాకింగ్ ట్రాక్. క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా హెచ్ఎండిఏ, రేరాతో ఎలాంటి లీగల్ సమస్యలు లేకుండా 24 గంటలు అందుబాటులో ఉంటూ కస్టమర్ సేవలే లక్ష్యంగా పనిచేస్తున్నారు మన Crystal Township chairman and founder MA Majeed Baba గారు. మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? కొత్త ప్రాజెక్ట్ రూపుదిద్దుకుంటోంది, అందులో మీ వాటా ముందుగా పొందండి. మా విధానంపై నమ్మకం ఉంచండి, అంచనాలకు మించి ఆతిథ్యాన్ని అనుభవించండి. మీ నమ్మకమే మా ప్రాధాన్యం. Seal of trust.
ఏమంటారు, 200 యూనిట్ల అది ఉందా?
ఉన్న కుటుంబం
మనకు వర్తిస్తుందా?
వచ్చింది.
వచ్చిందా?
వచ్చింది.
ఇప్పుడు బిల్లు వస్తుంది అంటారు, మళ్ళీ రాలే ఇంక ఇప్పటివరకు.
లేదు లేదు లేదు, రాలేదు సార్, వస్తలేదు. కాంగ్రెస్ అన్నట్టు కనిపిస్తుంది. నాకైతే బెనిఫిట్స్ వచ్చినాయి సార్, ఉన్నది చెప్తున్నా నేను.
అవును.
ఫ్యాక్ట్ నాకేంటంటే సిఆర్ఎఫ్ వచ్చింది, నాకు సిఆర్ఎఫ్ వచ్చింది, మళ్ళా ఫ్రీ కరెంట్ వచ్చింది నాకు.
కొంచెం చేస్తాం.
మళ్ళీ షాప్ పైన ఒక 1 lakh మా బ్రదర్ లోన్ పెట్టుకున్నా అనమాట.
ఓ ఓకే.
మా పిన్ని వాళ్ళ కొడుకు, అతనికి పేరెంట్ డాడీ లేడు, పెట్టుకుంటా అంటే పెట్టుకుంటే లక్కీలీ వచ్చింది అనమాట. 1 lakh వచ్చింది. నాకైతే బెనిఫిట్స్ వచ్చినాయి సార్.